Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, మరికొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఉన్నమాట, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరములు మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ప్రియులారా, యాకోబు గారు ఏలియా గురు ఏలియా గారి గురించి రాస్తారు. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే అయినా అతడు ఆసక్తితో దేవునికి ప్రార్థన చేసినప్పుడు అతడు ఏ అంశాన్ని గురించి అయితే ప్రార్థన చేశాడో, తన భక్తుడు తనకు ఏ అంశాన్ని గురించి అయితే ప్రార్థన చేస్తున్నాడో దాని విషయంలో దేవుడు తప్పక కలుగు చేసుకుంటాడు. ఆ ప్రార్థనకు తప్పకుండా జవాబిస్తారు. ఏలియా గారు చేసిన ప్రార్థన ఏంటంటే, మూడున్నర సంవత్సరములు భూమి మీద వర్షము కురవకూడదని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆకాశం నుండి ఒక్క చినుకైనను రాకుండా మూడున్నర సంవత్సరములు వర్షింపకుండా దేవుడు చేశాడు. ప్రియులారా, ఆనాడేనా దేవుడు కార్యాలు చేసేది, ఈనాడు జరగవా అంటే, మరి కొంతకాలం క్రితం అమెరికాలో జరిగినటువంటి ఒక గొప్ప సంఘటన, అంటే కొంతకాలం అంటే ఇటీవల కాదు, కొన్ని సంవత్సరాలకు పూర్వం జరిగినటువంటి సంఘటనను మీకు నేను తెలియపరుస్తాను. అమెరికా దక్షిణ ప్రాంతంలో ఒక కార్ డ్రైవింగ్ చేస్తూ తన కుటుంబాన్ని ఒక వ్యక్తి పోషించుకుంటూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తికి నలుగురు పిల్లలు, ఒక భార్య. ఒకానొక రోజు ఆ వ్యక్తి గుండెపోటుతోటే మరణించాడు. ఈ నలుగురు బిడ్డల్ని పోషించుకోవడం ఆ భార్యకు, అంటే ఆ తల్లికి ఆ నలుగురు బిడ్డల పోషణ చాలా కష్టమైపోయింది. అయితే ఆమె ఆ బిడ్డలను చదివించుకుని ఆ బిడ్డలకు వస్త్రాలు, ఆ బిడ్డలకు చెప్పులు అయితేనేమి, షూస్ అయితేనేమి, ఆ బిడ్డలకు అనుదినం ఆహారం అయితేనేమి చాలా కష్టమైపోయింది ఆయనకి, చాలా కష్టమైపోయింది. అయితే అది డిసెంబర్ సీజను. వాళ్ళ ఆ పిల్లలు వెళ్తున్న స్కూల్లో ఒకరికొకరు క్రిస్మస్ సందర్భంగా ఆ మాసంలో బహుమానాలు ఇచ్చుకుంటూ ఉన్నారట, బహుమతులు. అయితే ఈ పిల్లలుకి ఎవరు ఇవ్వలేదు, వీళ్ళు ఎవరికి ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితిని బట్టి. ఆ రోజు వాళ్ళ ఇంటికి వచ్చి, అమ్మా డిసెంబర్ నెలలో మనం ఉన్నాం, త్వరగా క్రిస్మస్ రాబోతుంది, అందరూ బహుమతులు కొని ఇచ్చిపుచ్చుకుంటున్నారు, మాకైతే ఎవరు ఇవ్వడం లేదు, మాకు కూడా కొనిమ్మా కొనివమ్మా అంటే వాళ్ళ అమ్మ అంటది, నాన్న మీ నాన్నగారు బ్రతికున్నప్పుడు ఆయన అయితే చక్కగా ఆయన డ్రైవింగ్ చేసి డబ్బు సంపాదించేవాడు. నాకు చదువు లేదు, దానివల్ల నేను ఏమి చేయలేకపోతున్నాను. మనకున్న దాంట్లోనే నేనేదో పని చేసి తెచ్చిన డబ్బులు మిమ్మల్ని మీకు భోజనం పెట్టడానికి, ఏదో మీకు బట్టలు కొనివ్వడానికే సరిపోతుంది, కానీ నాకు చాలా కష్టమైపోతుంది, నేను తీసేయలేనంటే బిడ్డలందరూ బాధపడుతూ ఉంటే తల్లి చెప్పింది, సరేలే చూస్తాను అని ఆ బిడ్డలకి ఏదో సర్ది చెప్పింది. అయితే వాళ్ళు అన్నారు, అమ్మా రేపే మనం షాపింగ్కి వెళ్ళాలి, అమెరికాలోనే అతిపెద్ద షాపింగ్ మాల్కు మనం వెళ్ళాలి అని వాళ్ళు చెప్పినప్పుడు ఆ తల్లి సరే వాళ్ళకి నిద్రపోతారులని అల్లరి చేయకుండా అని సరే అని చెప్పింది. అయితే పిల్లలైతే నిద్రపోయారు, కానీ ఆమెకైతే నిద్ర పట్టలేదు. ఆమె చదువురాని ఆమె కానీ చాలా భక్తిపరురాలు. తన భర్త తను బ్రతికున్నప్పుడు మంచి ప్రార్థనా పరులు వాళ్ళు. తన భర్త అయితే చనిపోయాడు. ఆమె బిడ్డలు ఏవైతే అడిగారో అవన్నీ తీసేయాలి అంటే నా దగ్గర స్తోమత లేదని చాలా బాధతో మోకరించి, బిడ్డలైతే నిద్రపోతున్నారు, ఈమె మోకరించి ప్రార్థన చేస్తుంది. నా ప్రభువా యేసయ్యా, ఈ బిడ్డలైతే రేపు అమెరికాలోని పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి మాకు అవసరమైన మాకు కొనివ్వని బిడ్డలైతే చెప్పారు. దేవా, నా దగ్గర అయితే చిల్లి కావలేదు, రేపు ఉదయాన్నే బిడ్డలు లేచి షాపింగ్ మాల్కి తీసుకెళ్ళమంటారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు కొన్న వాటికి డబ్బులు కడతాను, నా దగ్గర లేదు. వాళ్ళు ఏవైతే కొనుక్కుంటారో వాళ్ళు కొనుక్కున్న ప్రతి దానికి మీరే సహాయం చేయాలి ప్రభువా. నా బిడ్డలు కన్నీటితో ఇంటికి రాకూడదు, బాధపడతా రాకూడదు, వాటన్నింటినీ మీరే తీసేవండి అయ్యా అని తను ప్రార్థన చేసి తను చేసిన ప్రార్థన అంతా ఒక పేపర్ మీద రాసుకుందట. రాసుకుని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని పడుకుంది. తెల్లవారేసరికి పిల్లలు త్వర త్వరగా రెడీ అయిపోయి వాళ్ళ మమ్మీని కూడా, మమ్మీ నువ్వు త్వరగా రెడీ అవ్వు, మనం షాపింగ్కి వెళ్ళాలన్నారు. మరి అందరు లేచారు. లేచి కారు పట్టుకుని షాపింగ్ మాల్కి వెళ్ళిపోయారు. అప్పటికే షాపింగ్ చాలా రద్దీగా అనేక మంది వచ్చి, ఎందుకంటే అమెరికాలోనే పెద్ద షాపింగ్ మాల్ అటది. అంత పెద్ద షాపింగ్ మాల్లో వీళ్ళు కొనడానికి వెళ్ళారు. అయితే జరిగిన సంఘటన ఏంటంటే, పిల్లలు ఇవి కార్ పార్క్ చేసి వచ్చే లోపల వాళ్ళు ట్రాలీస్ తీసుకుని లోపలికి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైనవన్నీ ట్రాలీలో చాక్లెట్స్ అయితేనేమి, ఆ బొమ్మలు అయితేనేమి, లేకపోతే వాళ్ళకి కావాల్సిన షూస్, సాక్సెస్, లేకపోతే వాళ్ళు ఇంకెవరికైనా ఇవ్వాల్సిన బహుమానాలు అయితేనేమి, వాళ్ళకి కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ తీసుకుని ట్రాలీలు వేసుకున్నారు. అయితే మొత్తము తీసుకొని ఆ కౌంటర్ దగ్గరికి వచ్చారు. అది అమెరికాలో పెద్దది, చాలా ఎక్కువ కౌంటర్స్ ఉన్నాయి. వాళ్ళు ఖాళీగా ఉన్న కౌంటర్ దగ్గరికి వెళ్ళారు. ఆ రోజు ఆ షాపింగ్ మాల్ యొక్క యజమాని ఆ రోజు కౌంటర్లో ఉన్నారు. ఆడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఆయన అన్నిటినీ లెక్క చూసి, నాలుగు ట్రాలీల్లో ఉన్న వస్తువులన్నీ లెక్క చూసి, ఎనిమిది వందల అరవై డాలర్లు అయ్యాయండి అని ఆయన చెప్పాడట. ఆమెకి గుండె బ్రద్దలైపోయింది. ఎనిమిది వందల అరవై డాలర్లు అంటే ఇంచుమించు ఈ రోజుల్లో మన ఇండియన్ రూపీస్లో మనం చూసుకుంటే ఎనభై ఆరు వేల రూపాయలు అవుతుంది. మరి అంత అమౌంట్ ఆమె దగ్గర లేదు. ఆయన అన్నారు, త్వరగా రండి, ఇంకా క్రౌడ్ ఎక్కువ అవుతుంది, మీరు మనీ కట్టండి అని అంటే, నా దగ్గర డబ్బులు లేవండి, క్యాష్ లేదని చెప్పింది ఆమె. క్యాష్ లేకపోతే పర్లేదండి, చెక్ ఇవ్వండి అన్నాడు. నా దగ్గర చెక్ కూడా లేదండి అన్నారు. మరి నీ బ్యాగులో ఏముంది, క్రెడిట్ కార్డు ఉందా తీయండి అంటే, క్రెడిట్ కార్డు లేదు, నా దగ్గర ఒక పేపర్ ఉందండి అని చెప్పింది. ఏంటి ఆ పేపర్ ఎట్టు ఇవ్వండి అని ఆయన ఆ పేపర్ చూశాడు. ఆ పేపర్లో ఏముందంటే, రాత్రంతా ఆమె నిద్రపోకుండా ప్రార్థన చేసి, నా బిడ్డలు అవసరతలు తీర్చయ్యా, నా బిడ్డలు ఏ వస్తువులు తీసుకుంటారో ఆ వస్తువులు నువ్వే వాళ్ళకి కొనిచ్చే కొనిపించయ్యా, వాళ్ళకి తీసివయ్యా ఏసయ్యా అని ఆమె కన్నీళ్ళతో రాసు చేసుకున్న ప్రార్థన అంతా పేపర్లో రాసి పెట్టుకుంది. ఆయన అది చదివిన తర్వాత ఆయన చాలా వెకిలిగా పెద్ద పెద్దగా నవ్వడం ప్రారంభించాడు. చుట్టుపక్కల అక్కడికి వచ్చినటువంటి కస్టమర్స్ అందరూ కూడా ఆయన దగ్గరకు వచ్చేసి ఏంటని చెబితే, చూడండి ఈమె షాపింగ్కు నలుగురు పిల్లలు తీసుకొని వచ్చి వాళ్ళు కొన్న వాటన్నిటికీ వాళ్ళు దేవుడు కొనివ్వాలట, దేవుడు తీసేయాలట, ఇవి రాసుకొని వచ్చిందండి, ఎంత వెర్రితనంగా ఉందో అని హేళన చేస్తూ అవమానం చేస్తుంటే పక్కనున్న ఇంకొంతమంది కూడా ఆమె వైపు చూస్తూ వెకిలిగా నవ్వుతూ హేళన చేస్తుంటే ఆమె నలుగురు బిడ్డల్ని తన దగ్గరికి తీసుకుని, ఆ బిడ్డలు కూడా వాళ్ళు అవమానంతో బాధపడుతూ ఉంటే తల్లి ఆ బిడ్డల్ని కౌగిట్లో తీసుకుని, దేవా ఈ బిడ్డలు అయ్యా అవి అవి తీసికపోతే నా బిడ్డలు ఎంతగానో అవమానపడతారు, నా బిడ్డలు ఎంతో చిన్నపుచ్చుకుంటారు, మాకు ఈ అవమానం నుంచి తప్పించయ్యా, ఆ పేపర్లో ఏమైతే ప్రార్థన రాశానో అవి నువ్వు తప్పకుండా జరిగించు ప్రభు అంటూ ఉంటే ఆ వ్యక్తి అంటాడు, ఆ యజమాని, ఇదిగో నీ దేవుడు ఎంత గొప్పవాడైతే, నువ్వు చేసిన ప్రార్థన అంత గొప్పదైతే, ఇదిగో ఈ ఎలక్ట్రికల్ కాటాలో దీన్ని ఒకవైపు పెడుతున్నాను, మరొక వైపు ఒక చిన్న చాక్లెట్ వేస్తాను, కనీసం ఒక చాక్లెట్ అన్నా మీరు తీసుకుని తిందురు కానీ, తీసుకుని నీ పిల్లలు తీసి చెల్దు కానీ అని ఆయన ఒకవైపు, అప్పుడే కొత్తగా వచ్చే ఎలక్ట్రికల్ కాటాలు రెండు వైపులు ఉంటాయట, మధ్యలో ముళ్ళు ఉంటుందట, దాని మీద పెట్టాడు పేపర్ని. పేపర్ దాని మీద పెట్టి అవతల పక్క ఒక చాక్లెట్ పెడితే పేపర్ ఎంత వెయిట్ ఉంటుందండి, అసలు వెయిట్లెస్ పేపర్ అనేది. ఆ చాక్లెట్ పెడితే పేపర్ పక్కకి, ఆ చాక్లెట్ పక్కకు ముళ్ళు రాలేదు. తర్వాత చాక్లెట్ బాక్స్ పెట్టాడు, అయినా ముళ్ళు లేయలేదు. తర్వాత ఇంకొక ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క ట్రాలీలో ఉన్న ఎన్ని పెడుతున్నాడు, అయినా సరే అది లేయలేదు. నాలుగు ట్రాలీలో ఉన్నాయి దాని మీద పెట్టాడు, అయినా సరే ముళ్ళు అటు ఇటు కదలలేదు, అలాగే నిటారుగా మధ్యలోకి ఉంది. అతనికి చాలా అవమానం అనిపించింది. ఇప్పుడు దాకా నవ్విన వెకిలి నవ్వు, వెకిలి చేష్టలు, ఆమె చేసిన అవమానం అన్నీ అతనికే ఇవి అవమానంగా మారాయి. అతని తలలో నుంచి చెమట కారడం, టెన్షన్ రావడం ప్రారంభించి అవన్నీ కవర్లకేసి వాళ్ళ పిల్లలకి ఇచ్చి నా ముందు నుంచి వెళ్ళిపోండి అని చెప్పి తన ఎవరైతే ఈ ఎలక్ట్రికల్ కాటాలు తయారు చేసిన కంపెనీకి ఆయన ఫోన్ చేసి మీరు అర్జెంట్గా ఇక్కడికి రాండి అంటే ఆయన అక్కడి నుంచి పరుగు పరుగున హెలికాప్టర్ వేసుకుని వాళ్ళ ఇంజనీర్ని తీసుకుని వాళ్ళ షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చారట.
వచ్చినప్పుడు అలా ఇంజనీర్ వచ్చి దాన్ని చెక్ చేసి, ఏమండి ఈ మిషన్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదండి, కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పాడట. అయితే చెక్ చేసిన తర్వాత వేరే వాళ్ళు తెచ్చిన వస్తువులు పెడితే ఆ మిషన్ సరిగా ఆ ఆ తకిడ బాగానే పనిచేస్తుందట. ఈ ప్రార్థన చేసిన పేపర్ పెట్టినప్పుడు మాత్రమే అది పనిచేయలేదట. పిల్లరా ఆలోచించండి, ప్రార్థన అనేది ఎంత శక్తివంతమైనదో. ఒక తల్లి పేద విధవరాలు భర్తను పోగొట్టుకున్న బిడ్డలు వాళ్ళ ఆశ తీర్చడానికి ఏమి దిక్కులేని పరిస్థితుల్లో ఆ బిడ్డలను ఏడుపును మాన్పడానికి, దేవా నీవే నాకు దిక్కు, నా బిడ్డలకి నీవే ఇవి తీసేయాలని చెప్పినప్పుడు దేవుడు ఆ పేద విధవరాలు ప్రార్థన విని ఆ ప్రార్థన తక్కిట్లే వేసినప్పుడు ఎంత శక్తివంతమైన ఆశ్చర్య కార్యాలు చేసిందో. పిల్లరా, నీవు కూడా అవసరతలో ఉన్నప్పుడు, అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఒంటరితనంలో ఉన్నప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు సహాయం చేయడా? దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎందుకంటే మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. నీవు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనది న్యూక్లియర్ బాంబు, దానికంటే శక్తివంతమైనది దేవుడు నీకు ఇచ్చున్నాడు. అదేంటో తెలుసా? ప్రార్థన. ఈ శక్తివంతమైన ప్రార్థన ఎప్పుడు నువ్వు చేసి నీవు అనేక విషయాల్లో జయం పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Praise lord. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ప్రార్థన అనేది శక్తివంతమైనదని, ప్రార్థన చేసి అనేక విషయాల్లో జయం పొందుకోవాలని వాళ్ళు పురుగొల్పడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.